ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ జీవితాల్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సబ్జెక్ట్ తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడిగిన విషయం ఏంటంటే, మా మీద, మా ఇంటి మీద భూత ప్రేత పిశాచ బాధలు, మళ్ళీ చెప్తున్నాను, భూత ప్రేత పిశాచ బాధలు, అలాగే మా ఇంటి మీద తంత్ర మంత్ర ప్రయోగాలు చేశారని అనుమానంగా ఉందండి, మా కుటుంబంలో అందరికీ బాగోవడం లేదు అని చాలామంది మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. అలాగే మేము కొంతమంది దగ్గర, గురువుల దగ్గర చూపించుకున్నామండి. చూపించుకున్న తర్వాత కూడా వారు చెప్పారు, కానీ ఆ పరిహారం చేసుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది, అలాంటి తక్కువ ఖర్చుతో మేము చేసుకోగలిగేది ఏదైనా ఒక పరిహారం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులరా, ఈ పరిహారాన్ని ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. చాలా తేలికైంది. ఈ పరిహారంలో పదార్థము, టైము, విధానము చాలా ఇంపార్టెంట్. ఇవి అవకాశం ఉన్నవారు మాత్రమే చేసుకోండి, అవకాశం లేని వారు చేయమాకండి. ఎందుకంటే ఇది తంత్రంతో పాటు మన చేసే విధానం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు కానీ, లేదంటే మీ ఇంటి మీద కానీ, మీ వ్యాపార సంస్థ మీద కానీ ఏదైనా ప్రయోగం అంటే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగి ఉన్న ఆటోమేటిక్గా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల మీద గాలి అంటే భూతం కానీ, ప్రేతం కానీ, పిశాచి కానీ, డాకిని శాకిని ఇలాంటి ప్రయోగాలు ఏదైనా జరిగాయని అనుమానం ఉన్నా మీరు ఈ ప్రయోగాన్ని నిర్భయంగా చేసుకోవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు జాజికాయ, పచ్చకర్పూరం. ఒరిజినల్ పచ్చకర్పూరం కావాలి, ముద్దకర్పూరం కాదు, పచ్చకర్పూరం కావాలి. ఇది ఎవరైనా చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. అలాగే మీరు ఎవరైనా సరే ఈ ప్రయోగం చేస్తున్నవారు విధి విధానాన్ని కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. ఆ విధి విధానం ఏంటో మీకు చెప్తాను. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి.
మీకు విధి విధానం చెప్తాను. ఇది ఏ రోజు చేయాలి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, పెద్దవారు చిన్నవారని కాదు. పిల్లల విషయంలో పెద్దవారు ఆడవారైనా మగవారు చేయవచ్చు. 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఇది చేయకూడదు. 15 సంవత్సరాలు దాటిన వారు చేయవచ్చు ఈ ఉపాయాన్ని. అలాగే ఇంటిలో ఎవరైనా సరే గర్భిణీతో ఉన్నవారు, అంటే డెలివరీకి ఇంకా రెడీగా ఉన్నారు, అలాంటి వారు ఈ ఉపాయాన్ని ఆడవారు చేయకూడదు. మగవారు చేయవచ్చు, ఆ ఇంట్లో ఉన్న మగవారు చేయవచ్చు, కానీ ఆడవారు చేయకూడదు. అలాగే నెలసరి టైం ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయకూడదు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మరణించి ఉంటే, అంటే కర్మలు ఇంకా పెద్ద కర్మ అవ్వలేదు, అలాంటి టైంలో ఈ ఉపాయాన్ని చేయకూడదు. తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు జాజిగా చెప్పుకున్నాం, పచ్చకర్పూరం. ఎవరైతే మీ ఇంట్లో ఈ భూత ప్రేతాలు పట్టుకున్నాయని కానీ, దెయ్యాలు పిశాచి పట్టుకున్నవారు మీకు అనుమానం ఉంది, మీరు చెక్ చేయించుకున్నారు, వారైనా సరే ఒక జాజికాయ తీసుకోండి. జాజికాయ సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. సుగంధద్రవ్యాల్లో జాజికాయ చాలా విలువైనది, చాలా అద్భుతమైన శక్తి కలిగినది. మనం వంటకి వాడుతూ ఉంటాం. మన పూర్వీకులు ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన శక్తులు పచ్చకర్పూరంతోనూ అలాగే జాజికాయతో కూడా చెప్పారు. ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా చాలా విడమరిచి చెప్తాను. అంటే ప్రతి పదార్థాన్ని ఎలా వాడుకోవాలో చెప్తాను. ఇది ఒరిజినల్ పచ్చకర్పూరం అయి ఉండాలి. జాజికాయ తీసుకోండి, ఒక్కాయ తీసుకోండి. మీరు ఎవరికైతే ఇది సమస్య ఉందో, భూతం కానీ ప్రేతం కానీ తంత్రప్రయోగాలు జరిగాయని కానీ మీకు అనుమానం ఉందో, మీకు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేసే పెద్ద ఎవరైతే ఉన్నారో, వ్యాపార సంస్థలో జరిగింది అనుకున్నా కానీ అక్కడ నడిపే సంస్థలో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారికి మీరు చేసేవారు ఇలా కుడి చేత్తో పట్టుకుని వారిని కూర్చోబెట్టండి. ఇలా నేను చూపిస్తాను. ఇదిగోండి మనిషి అనుకోండి, ఇలా మనిషిని ఇలా కూర్చోబెట్టండి. మనిషిని ఇలా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి మీరు జాజికాయని ఇలా పట్టుకొని చేత్తో, కుడి చేత్తో పట్టుకొని తల మీద నుంచి కిందకి, అంటే ఈ తల అనుకోండి, మన తల చుట్టూ తిప్పుతుంటాం కదా, దిష్టి తీస్తుంటాం, ఇక్కడ తల అనుకోండి, ఇక్కడి నుంచి ఇలా కిందకి, మళ్ళీ మళ్ళీ పైకి తీసుకువెళ్ళి మళ్ళీ కిందకి, అలా 7 సార్లు ఇది తిప్పాలి ఫస్ట్. తర్వాత తల చుట్టూత, అంటే ముందు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, అంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. 1 2 3 4 5 6, 7. ఇలా చేస్తున్నప్పుడు మీరు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, బాగా గుర్తుంచుకోండి. ఇలా చేస్తున్నప్పుడు ఇలా పట్టుకున్నారు కదా, చేసేవారు, కూర్చున్నవారు కాదు, చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని 7 సార్లు అనుకోవాలి. ఆ తర్వాత మీరు మన దృష్టి తీస్తాం కదా, ఇలా పట్టుకొని ఎడమ పక్కన, ఇది ఎడమ పక్కన అనుకోండి, ఎడమ పక్కకి ఇలా తిప్పండి 7 సార్లు. తిప్పుతూ మళ్ళీ ఓం నమో భగవతే వాసుదేవాయ, తల చుట్టూ 7 సార్లు, పైనుంచి కిందకి 7 సార్లు. ఫస్ట్ పైనుంచి కిందకి 7 సార్లు చేయాలి, తర్వాత తల చుట్టూ 7 సార్లు తిప్పాలి. ఇలా తిప్పి జాజికాయని ఏం చేయాలంటే, ఎవరైతే వ్యక్తి ఉన్నారో తిప్పేసాం, వారిని వదిలేయండి. ఈ జాజికాయని అలాగే ఈ పచ్చకర్పూరాన్ని మీరు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ జాజికాయని తిప్పిన తర్వాత కింద పెట్టి దీన్ని పగల కొట్టండి. ఇది 2 ముక్కలు అవ్వచ్చు, 4 ముక్కలు అవ్వచ్చు. పగల కొడుతున్నప్పుడు మీరు ఒక మంత్రం అనుకోవాలి. ఏంటంటే ఓం భైరవాయ నమః. పగల కొడుతున్నప్పుడు మనసులో ఓం భైరవాయ నమః అనుకోవాలి. ఇది పగిలిపోయింది, ఒక దెబ్బకి పగిలిపోయింది అనుకున్న ఒకసారి అనుకున్నారు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ జాజికాయని, పగిలిపోయిన జాజికాయ ముక్కను మొత్తాన్ని అంటే ఒక పేపర్లో పెట్టి కొట్టండి, పగిలిపోతుంది. ఈ జాజికాయని అలాగే పచ్చకర్పూరాన్ని, కొంత పచ్చకర్పూరాన్ని తీసుకొని మీరు మీ దగ్గరలో దూరంగా, అంటే మీ ఇంటిలో కనుక ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో కానీ, అంటే ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు పక్కింటి వారు చూడకూడదు, ఎవరు చూడకూడదు. అంటే ఇది కొంచెం దూరంగా ఉన్న ప్రదేశంలో చేసుకోవడం ఉత్తమం. ఇంటికి దూరంగా తీసుకువెళ్ళి చేసుకోవడం ఉత్తమం. లేదు మాకు అవకాశం లేదండి, దూరంగా చేసుకునే అవకాశం లేదంటే ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఇంటిలో చేయకూడదు, ఇంటి బయట చేసుకోవాలి. పెరడు ఉన్నవారు చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు ఎవరూ చూడకూడదు. ఈ జాజికాయ మొక్క తీసుకువెళ్ళాం కదా, జాజికాయ మొక్కని ఇలా పెట్టండి. మనం ఏ దిక్కున తిరిగి ఉన్నా ఇబ్బంది లేదు. అలాగే ఈ కర్పూరాన్ని కూడా ఇలా జాజికాయ ముందు పెట్టండి, పగిలిపోయిన ముక్కల ముందు పెట్టండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు ఇంకేమి దీనికి అగ్గిపుల్లతో వెలిగించండి, కర్పూరాన్ని వెలిగించండి. జాజికాయ మీద పెట్టకూడదు, జాజికాయకు దూరంగా పెట్టి, కొంచెం దూరంగా పెట్టి వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఆ ప్రదేశం నుంచి ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చి మీరు ఎవరైతే చేశారో వారు ఎవరితో మాట్లాడకుండా కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కోండి. ఓపిక ఉంటే స్నానం కూడా చేయండి. ఎవరితో మాట్లాడకూడదు. అక్కడి నుంచి అది ఎక్కడైతే కర్పూరం వెలిగించామో అక్కడి నుంచి మీరు వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఒకవేళ వెనక్కి తిరిగి చూసారా, మీరు మిమ్మల్ని ఎవరో పిలిచినట్టు అనిపించిందా, తెలిసిన వాళ్ళు ఎవరో మాట్లాడినట్టు అనిపించిందా, మీరు చూసారా, ఈ ప్రయోగము ఎందుకు పనిచేయదు.
అలా మీరు చూడకుండా వచ్చేయండి, స్నానం చేయండి. ఇలా మీరు ఏ రోజునైనా సరే, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం ఏ రోజునైనా చేసుకోవచ్చు. వారానికి ఒక్కసారి మీ కుటుంబ సభ్యులందరూ మీరు చేసుకోవచ్చు. మరి ఇంటి విషయంలో ఎలా అని మీకు అనుమానం రావచ్చు. ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో, మీ ఇంటి మీద ప్రయోగం జరిగింది, మీ ఇంటి పెద్ద అమ్మైనా నానైనా సరే భర్త భార్యకి చేయవచ్చు, భార్య భర్తకు చేయవచ్చు. పిల్లలు ఉన్నారనుకోండి, 15 సంవత్సరాలు దాటిన పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వారు తల్లిదండ్రులకు ఎవరికైనా అనుమానం ఉన్న వారికి చేయవచ్చు. మీ ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ దారి తప్పి ప్రవర్తిస్తూ ఉన్నా, అంటే వేరే చెడు అలవాట్లకి దూరం బాగా అలవాటు పడిపోయినా, ఈ గ్రహస్థితి వల్ల ఇలాంటి దుష్ట ప్రయోగాల వల్ల కూడా జరగవచ్చు. ప్రయోగం చేయటం వల్లే కాదు, ప్రయోగాలు చేయటం వల్ల వాటి నుంచి దాటడం వల్ల కూడా అలా ప్రవర్తించవచ్చు. బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు స్కిప్ చేయకుండా ఎందుకు చూడమన్నానంటే ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే వ్యాపార సంస్థల మీద ఎవరో ఏదో ప్రయోగం చేసినా, మీ ఇంటి మీద ఏదన్నా తంత్ర ప్రయోగాలు చేసినా, పిశాచ బాధల బాండవుల ప్రయోగాలు చేసినా, ఈ చేస్తూ ఉంటే మీకు వారానికి ఒక్కసారి చేస్తూ ఉండండి. ఇలా ఒక 5 వారాలు చేయండి. నెలసరి వస్తే ఆపండి. కుటుంబంలో ఎవరికి నెలసరి ఉన్నా ఆపేయండి, తర్వాత చేసుకోండి. ఇది చేస్తూ ఉంటే ఒక్క జాజికాయ చాలు. మరి కుటుంబ సభ్యులు నలుగురు ఉన్నా నలుగురికి ఒకటే తిప్పుకుంటే సరిపోతుందా? కాదు, ఎవరికి వారు తిప్పుకోవచ్చు. అంటే ఎవరికి వారు ఒక జాజికాయ తీసుకోవాలి. చేసుకునేవారు మాత్రం వెళ్ళకూడదు. అంటే కూర్చున్న వారు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళకూడదు, చేసిన వారు మాత్రమే చెయ్యాలి. ఇది మాకు చేసుకునే అవకాశం లేదండి, ఇది పగలు చేయొచ్చా రాత్రి చేయొచ్చా? ఎనీ టైం చేయవచ్చు. 24 గంటల్లో ఇది ఎప్పుడైనా చేయవచ్చు. కాకపోతే ఇది చేస్తున్న టైంలో మీ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్నవారు చూడవచ్చు, కానీ బయట వారు ఇది వెలిగిస్తున్నప్పుడు మాత్రం బయట వారు ఎవరు చూడకూడదు. మీరు కూడా ఆ వెలిగించిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి. అలా కాకుండా దీంట్లో ఏమాత్రం మిస్టేక్ జరిగినా ఈ ప్రయోగం ఫలించదు. ఇది పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. జాజికాయలో అమ్మవారి శక్తి ఉంటుంది. పచ్చకర్పూరంలో ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మనకు తెలుసు. తంత్రమంత్ర ప్రయోగాలు, యజ్ఞ యాగాదులు, క్రతువుల్లో, పూజల్లోనూ, పలహారంలో కూడా పచ్చకర్పూరం అనేది వాడుతూ ఉంటాం. ఇది అద్భుతమైన వరం. దీన్ని విధి విధానంగా చేసినట్లయితే, ఈ విధానంగా చేసినట్లయితే కనుక మీకు తంత్రమంత్ర ప్రయోగాల నుంచి, అలాగే భూత ప్రేత బాధల నుంచి, శాకిని డాకిని లాంటి ప్రయోగాల నుంచి కూడా మీరు బయటపడతారు. అలాగే మీ కుటుంబంలో ఉన్న పిల్లలు, పెద్దవారందరూ కూడా సుఖంగా ఉంటారు. కొంతమంది తెలిసి కానీ తెలియక కానీ దాటిన వాటి వల్ల కూడా ఇబ్బందులు కలుగుతాయి. ఇది 5 వారాలు చేయండి.
కొంతమంది అంటూ ఉంటారు, ఖచ్చితంగా తగ్గుతుందా గురువుగారు అని. మీరు నమ్మకంగా చేస్తే ఖచ్చితంగా తగ్గు తీరుతుంది. ఎందుకంటే ఈ మిందిట్లో మీరు నాకు ఇచ్చింది లేదు, మీ దగ్గర నేను పుచ్చుకున్నది లేదు. ఎందుకంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు కదా, అందుట్లో జాజికాయ పచ్చకర్పూరం కొంచెం కాస్ట్లీగా ఉండొచ్చు, కానీ ప్రయోగపూర్వకంగా చేసుకోండి, నమ్మకంగా చేసుకోండి, ఖచ్చితంగా మీకు రిలీఫ్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.